అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కథ నాలుగు ఆవులు. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా, స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయడం, కలిసి తిరగడం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసి మెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి, సింహాలు వీటి జోలికి రాలేకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి. ఇదే సరైన సమయమని పులి, సింహం పొదల్లో దాక్కుని ఒక్కొక్కదాన్ని చంపేశాయి. నీతి: ఐకమత్యమే మహాబలం. ఇలాంటి మరో చక్కటి కథతోటి మళ్ళీ కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.